అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. అందరూ చాలా ఆనందంగా జీవించేవారు. కాని ఆ ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి చాలా అహంకారం ఉండేది. రాజు ఆగి మరీ దారిన వెళ్లే అతనిని చూసుకుంటూ అంటాడు, నువ్వు ఎవరురా? నీలాంటి వాళ్లతో మాట్లాడడం నా స్థాయి కాదు. ఎంతైనా అహంకారం ఉన్నవాడికి ఇతరుల విలువ కనిపించదు. ఒకరోజు రాజు ఇంటికి వెళ్తుండగా వర్షం పడుతుంది. రాజు అకస్మాత్తుగా కింద పడతాడు. అందరూ ముందునుంచి వెళ్తారు కాని రాజును ఎవ్వరూ పట్టించుకోరు. పేదవాడు వర్షంలో గొడుగు పట్టుకొని ఇంటికి వెళ్తుండగా దారి మధ్యలో వర్షంలో కిందపడి ఉన్న రాజును చూసి పేదవాడు ఆగుతాడు.
పేదవాడు గొడుగు పక్కన పెట్టి సహాయం చేద్దామని రాజు దగ్గర కూర్చుంటాడు.
అప్పుడు రాజు అంటాడు, నేను నిన్ను అవమానపరిచినా నువ్వు నాకు సహాయం చేస్తున్నావా?
పేదవాడంటాడు, సార్, ధనం కాదు, మనసే మనిషిని గొప్పవాడిని చేస్తుంది. నిజం గ్రహించిన ధనవంతుడు తల వంచి చేతులు జోడిస్తాడు. ఇద్దరూ గొడుగు పట్టుకొని వర్షంలో నడుస్తూ ఇంటికి వెళ్తారు. ఈ కథలో నీతి ఏంటంటే, ధనము కాదు, మనసే గొప్పది.